Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ ఎండోమెట్రియోసిస్. మహిళల్లో గర్భసంచిలో కణితులు ఏర్పడడం అనేది మన అందరికీ తెలిసిందే. ఈ కణితులు కాకుండా పొర ఏర్పడడం కూడా, కొంచెం థిక్ మందమైనటువంటి పొర గర్భసంచిలో ఏర్పడడం కూడా చాలామంది మహిళలు ఫేస్ అవుతూ ఉంటారు. ఇది లోపలి భాగంలో ఏర్పడినప్పుడు మనం ఒక పేరుతో, అలాగే ఆ పొర బయటి భాగంలో ఏర్పడినప్పుడు ఇంకొక పేరుతో చెప్తూ ఉంటాం. ఇలా లోపలి భాగంలో ఏర్పడి పెయిన్ఫుల్గా మారితే దాన్ని అడినోమయోసిస్ అని అంటాము. అలాగే గర్భసంచి పై భాగంలో పొర మందసరిగా థిక్గా ఏర్పడితే దాన్ని ఎండోమెట్రియోసిస్ అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. సో ఈరోజు టాపిక్ ఎండోమెట్రియోసిస్ అండి. అంటే గర్భసంచిలో వాపు అనేటువంటి లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎండోమెట్రియోసిస్ అంటే ముందుగా తెలుసుకుందాం. నెలసరి సమయంలో మహిళల్లో విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది. పొత్తి కడుపు నొప్పి విపరీతంగా వస్తుంది. ఆ నొప్పి ఎంత తీవ్రంగా అంటే అసలు భరించలేనంత తీవ్రంగా వస్తుంది. ఒక రోజు రెండు రోజులు కాదు, ఐదు రోజులు, వారం రోజులు, పది రోజుల వరకు కూడా ఒక్కోసారి ఆ విపరీతంగా నొప్పి ఉంటుంది. నేను చూశాను, ఆ నొప్పితో భరించలేక ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్ మాత్రలు రోజుకు ఓ మూడు నాలుగు ఐదు ట్యాబ్లెట్లు వేసుకునే వ్యక్తులను కూడా చూశాను. అలా ఒక డేట్ టైంలో ఆ షీట్ మొత్తం ఒక రోజులో కూడా అయిపోయిన వ్యక్తులను కూడా చూశాను. అలా ఆ పెయిన్ కిల్లర్ మాత్రలు విపరీతంగా మార్చి వాడేస్తూ ఉంటారు. ఈ ఈ నొప్పితో ఎలా ఉంటుందంటే అండి, పొత్తి కడుపు నొప్పి, ఆ పిక్కలు నొప్పి, తొడ భాగంలో నొప్పి, తొడ వెనక భాగంలో నొప్పి విపరీతంగా వస్తుంది ఎండోమెట్రియోసిస్లో. దీనివల్ల ఈ నొప్పి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్కి దారితీస్తుంది. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది సంతానలేమికి కూడా ఇబ్బందికరంగా మారుతుందండి. అంటే ప్రైమరీ ఇన్ఫర్టిలిటీకి మనకి ఇది ఇబ్బంది. ప్రైమరీ అంటే మొట్టమొదటిసారి, అంటే మ్యారేజ్ అయిన తర్వాత మొదటి ప్రెగ్నెన్సీ అనేది ఇబ్బందికరంగా మారుతుంది. ఎలా అంటే మొదటి ప్రెగ్నెన్సీ అవ్వడము డిలే అవుతుంది. ఒకవేళ అయినా కూడా అది ఒకటి రెండవ నెల మూడవ నెల లోపు అబార్షన్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడతాయి. మూడవది, ఇది అధెషన్స్కి దారితీస్తూ ఉంటుంది. అధెషన్స్ అంటే పక్కన ఉండేటువంటి అవయవాలకు అతుక్కుపోవడం. ఈ గర్భసంచి పై భాగంలో ఏర్పడినటువంటి పొర అనేది పక్కనుండే అవయవ అవయవాలకు, పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటాము, కండరాలు, ఆ మజిల్స్కి అతుక్కుపోయి ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుంది, చాలా పెయిన్ఫుల్గా మారుతుంది. ఆ కండరాలకు అతుక్కుపోవడం వల్ల విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. ఎంత నొప్పి అంటే నెలసరి లేకపోయినా కూడా నొప్పి అనేది ఎక్కువగా ఉంటుంది. పొత్తి కడుపులో నొప్పి విపరీతం విపరీతం అసలు భరించలేనంత నొప్పి వస్తూ ఉంటుంది. అలా ఈ పెల్విక్ అడిషన్స్కి అది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఒక్కోసారి గర్భసంచిలో బ్లీడింగ్ డిజార్డర్స్ అన్నిటికీ దారితీయడమే కాకుండా రక్తహీనత, హీమోగ్లోబిన్ స్థాయి నాలుగు గ్రామ్ పర్సెంట్ ఐదు గ్రామ్ పర్సెంట్కి పడిపోతుంది. విపరీతమైన పాదాల తిమ్మిర్లు, మంటలు, ఉన్నట్టుండి పడిపోవడం, ఉన్నట్టుండి స్పృహ కోల్పోవడం, ఇలాంటి లక్షణాలకు దారితీస్తుంది. మళ్ళీ కాసేపు ఒక కూర్చోబెట్టి మంచినీళ్ళు మజ్జిగ ఇస్తే కాసేపు శాంతమైనట్టుగా ఉంటుంది. ఇది ఎవరికి ఇబ్బంది అంటే గుర్తుపెట్టుకోండి, మానసిక సమస్యలతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఇది చాలా ఇబ్బంది ఉంది. అంటే యాంగ్జైటీ పెట్టుకోవడము, చింతలు, ఎక్కువగా చింత, మనసులో ఏదో ఒక చింత, పిల్లలు <clears throat> ఎదుగ ఎదుగుదల విషయాలు కానివ్వండి, పిల్లల ఆరోగ్యం విషయంలో ఎక్కువగా ఆలోచించడం కానివ్వండి, తర్వాత కుటుంబపరమైనవి, డబ్బు పరమైనవి, ఇలా ఎక్కువగా చింతలు పెట్టుకునేటువంటి వ్యక్తుల్లో కూడా మానసికంగా ఇబ్బందికి గురయ్యి ఇది ఫిజికల్ ఎయిల్మెంట్కు దారితీస్తుంది. వీటిని సైకోసోమాటిక్ డిజార్డర్స్ అని అంటారు. అంటే మెడికల్ భాషలో మానసికంగా టెన్షన్లో ఉండడం వల్ల అదొక వ్యాధికి దారితీస్తుంది, అది సైకోసోమాటిక్ వ్యాధులు అంటాము. ఉదాహరణకు ఇంకో చిన్న ఉదాహరణ చెప్పాలంటే గ్యాస్ట్రిక్ Ulcers అండి. గ్యాస్ట్రిక్ Ulcers కూడా ఇదే విధంగా మానసికంగా ఉద్రేకానికి గురైనప్పుడు ఏర్పడేటువంటి లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇక ఇక్కడ ఇక్కడ ఏర్పడినటువంటి ఈ గర్భసంచి పై భాగంలో ఏర్పడినటువంటి పొరలు మనకు అదేషన్స్కి దారితీస్తుందని చెప్పాం. పెల్విక్ ఫ్లోర్ మజిల్స్కి అంటే హిప్ భాగంలో ఉండేటువంటి కండరాలకు అతుక్కోవడం మూలంగా విపరీతమైనటువంటి నొప్పి, గర్భసంచిలో నెలసరిలో నొప్పులు, బ్లీడింగ్ అధికంగా అవడం, సో ఇవన్నిటికీ దారితీస్తూ ఉంటుంది. వీళ్లకు అంటే ప్లాన్ చేసుకున్నప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ అనేది టైంకి రాకపోవడము, నిలవకపోవడము, ఇది ఇబ్బంది అండి. ఈ ఇబ్బందులతో మీరు ఎవరు సఫర్ అవుతున్నా ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి. హోమియోపతిలో వీటికి చాలా చక్కని పరిష్కారం ఉంది. సంపూర్ణంగా సర్జరీ అక్కర్ లేకుండా ఎండోమెట్రియోసిస్ని వంద శాతం తగ్గించేటువంటి మంచి మందులు హోమియోపతిలో ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే feel free to consult us. ఒకవేళ మీరు బయట హైదరాబాద్ కాకుండా దూర ప్రదేశాల నుంచి చూసినట్లయితే మీకు మందులు పోస్టల్ సర్వీస్ లేదా కొరియర్ ద్వారా కూడా పంపించబడతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you for watching. Keep watching Doctor Facts. నమస్కారం.